హలో ఫ్రెండ్స్, జబర్దస్త్ ద్వారా మనందరికీ పరిచయమైన rithu Chowdary గురించి అయితే మనందరికీ తెలిసిందే. ఆమె ఎన్నో స్కిట్లలో నటించి తన కామెడీతో అయితే అందరినీ ఆకట్టుకుందనే చెప్పవచ్చు. ప్రస్తుతం rithu Chowdary అయితే ఇన్స్టాగ్రామ్ మరియు యూట్యూబ్లో అయితే యాక్టివ్గా ఉంటూ ఎంతోమంది అభిమానులను అయితే సంపాదించుకుంది. అలాగే వాటి ద్వారా మనీ సంపాదిస్తూ కూడా చాలా బిజీగా ఉంటుంది అన్న విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అలాగే చిన్న అడపాదడపా ఈవెంట్లలో కూడా తలుక్కుమని మెరుస్తుంది. అయితే ఇటీవల అయితే రీతు చౌదరిపై చాలా రూమర్లే వస్తున్నాయని చెప్పవచ్చు. అప్పట్లో rithu Chowdary అయితే ఆర్జీవితో చేసిన ఇంటర్వ్యూ కూడా అప్పట్లో అయితే కాంట్రవర్సీగా అయింది. అప్పట్లో ఈ అమ్మడిని అయితే చాలామంది తిట్టుకున్నారు కూడా. ఏంటి నువ్వు ఆడపిల్లవైనా అంటూ చాలామంది అయితే చాలా రకాలుగా రీతు చౌదరిని అయితే నిందించడం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇటీవల 700 కోట్ల ల్యాండ్ స్కామ్ చేసిందంటూ రీతు చౌదరిపై వార్తలు అయితే వస్తున్నాయి. ఈమె అప్పట్లో అయితే సీక్రెట్గా ఒక రాజకీయ నాయకుడిని అయితే పెళ్లి చేసుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. కానీ ఎక్కడ ఇన్స్టాలో అయితే పోస్ట్ చేయలేదు. కానీ వాళ్ళ పెళ్లి ఫోటోలు అయితే అప్పట్లో వైరల్గా మారాయి. rithu Chowdary ఏంటి ఇంత సీక్రెట్గా పెళ్లి చేసుకుంది, ఎవరా అబ్బాయి, అసలు నిజమా లేకపోతే అబద్ధమా, ఏదైనా సినిమా షూటింగా అనేసి కూడా చాలామంది అయితే అనుకున్నారు. ఇప్పటికీ రీతు చౌదరికి అసలు నిజంగా పెళ్ళి అయిందా లేదా అనేది కూడా క్లారిటీ అయితే లేదు కొందరికి. కానీ తనకైతే నిజంగానే పెళ్ళి అయింది. తాజాగా ఈ ల్యాండ్ స్కామ్ విషయంలో తనపై వస్తున్న ఆరోపణల గురించి అయితే rithu Chowdary లైవ్లోకి వచ్చి మాట్లాడడం జరిగింది. నాకు ఆ ల్యాండ్ స్కామ్కి అయితే ఎలాంటి సంబంధం లేదు, నన్ను కావాలనే ఇందులో కొందరు వ్యక్తులైతే ఇరికిస్తున్నారు. రిపోర్టర్ అయితే మీకు పెళ్ళి అయింది అన్న విషయం నిజమేనా అని అడగగా rithu Chowdary అయితే సంచలన వ్యాఖ్యలు చేసిందని చెప్పవచ్చు. నాకు పెళ్ళి అయింది, నేను అతనితో 3 నెలల్లోనే విడిపోయాను, కోర్టులో కూడా నేను చెప్పేశాను అతనితో ఉండనని, అతను నన్ను చాలా హింసించాడు, ఈ ల్యాండ్ స్కామ్ విషయంలో కూడా అతని పాత్ర ఉండే ఉంటుంది, అతను కావాలనే నన్ను ఇరికించాడంటూ rithu Chowdary అయితే గట్టిగా వ్యాఖ్యలు అయితే చేసింది. త్వరలోనే మీ అందరికీ నిజం తెలుస్తుంది.